యూరప్ దేశాలకు వెళ్లాలనుకునే వారికి గుడ్ న్యూస్. ఇకపై హైదరాబాద్ నుంచి నాన్ స్టాప్గా ఒకే ఫ్లైట్లో ఆమ్స్టర్డామ్ వెళ్లిపోవచ్చు. నెదర్లాండ్స్కు చెందిన ప్రముఖ విమానయాన సంస్థ KLM Royal Dutch Airlines Hyderabad నుంచి నేరుగా ఆమ్స్టర్డామ్కు వారానికి 3 విమాన సర్వీసులను ప్రారంభించింది. బుధవారం నుంచి ఈ సేవలు అందుబాటులోకి వచ్చాయి. దీంతో తెలుగువారికి యూరప్ ప్రయాణం మరింత సులభతరం కానుంది. భారతదేశంలో తమ కార్యకలాపాలను విస్తరించే ప్రణాళికలో భాగంగా కేఎల్ఎం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే బెంగళూరు, ఢిల్లీ, ముంబై నగరాల నుంచి తమ విమాన సేవలు అందుబాటులో ఉండగా హైదరాబాద్ తమకు 4వ గేట్వే అని KLM chief operating officer Martin Stienen పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ 4 నగరాల నుంచి వారానికి 24 విమానాలను ఆమ్స్టర్డామ్కు నడుపుతున్నామని, శీతాకాలంలో ఈ సంఖ్యను 27కు పెంచనున్నట్లు ఆయన వివరించారు. హైదరాబాద్ నగరం ఫార్మా, IT రంగాలకు కీలక కేంద్రంగా ఎదుగుతోందని, ఇక్కడి నుంచి సరుకు రవాణాకు అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని మార్టిన్ స్టీనెన్ అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ ఆమ్స్టర్డామ్ మార్గంలో బోయింగ్ 777-200ER విమానాలను ఉపయోగిస్తున్నామని, ఇందులో వివిధ తరగతుల్లో కలిపి ఒకేసారి 288 మంది ప్రయాణించవచ్చని కేఎల్ఎం అధికారులు వెల్లడించారు. ఈ కొత్త కనెక్టివిటీ వ్యాపార, పర్యాటక రంగాలకు ఎంతో ఊతమిస్తుందని భావిస్తున్నారు.